నంద్యాల జిల్లా మహానంది మండలం సీతారామపురం గ్రామంలో ఈ నెల మూడవ తేదీ అర్ధరాత్రి దాటిన తరువాత టీడీపీ నాయకుడు బుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు అతని అనుచరులు అదే గ్రామానికి చెందిన పెద్ద సుబ్బరాయుడును దారుణంగా హత్యగావించిన ఘటనపై మాజీ సీఎం జగన్ నేడు బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు వచ్చారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి ఓర్వకల్కు బయలుదేరి రోడ్డు మార్గం ద్వారా సీతారామపురం గ్రామానికి మధ్యాహ్నం ఒకటిన్నర గంటల ప్రాంతంలో చేరుకున్నారు. సుబ్బారాయుడు భార్య సుబ్బమ్మను మరియు కుటుంబ సభ్యులను పరామర్శించి ఘటన జరిగిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. బాధితులకు పార్టీ ఎల్లప్పుడూ తోడుగా అండగా ఉంటుందని, ఎటువంటి భయాందోళన చెందవద్దని హామీ ఇచ్చారు. అలాగే ఆళ్లగడ్డ వైఎస్ఆర్సీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి అనుచరుడైన చాకలి శ్రీనివాసులను తీవ్రంగా గాయపరిచిన ఘటనలో బాధితుణ్ణి అతని కుటుంబ సభ్యులను పరామర్శించి అండగా ఉంటామని తెలిపారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకుడు నారపురెడ్డిని కలిసి ధైర్యమిచ్చారు. కార్యక్రమంలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ M P Pocha Brahmanandareddy, M L C Isaq Basha, M L C Ramasubbareddy, Z P T C Errabothula Papireddy, మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి, గంగుల బిజేంద్రనాథ్ రెడ్డి, మాజీ M L C Gangula Prabhakar Reddy, S V Mohan Reddy, Kangati Sridevi, Nandyal municipal chairperson Mabunnisa, Y S R C P రాష్ట్ర social media convener P P Madhusudan Reddy, Shilpa Bhuvaneswar Reddy, Bhuma Kishore Reddy, Adireddy, Y S R C P రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు doctor Sasikala Reddy, Y S R C P women regional coordinator Gajula Swetha Reddy, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. మీడియా సమావేశంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ సీతారామపురం గ్రామంలో టీడీపీ నాయకులు తమ ఆధిపత్యం కోసం వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపిన పెద్ద సుబ్బరాయుడును నారపురెడ్డి, పెద్దిరెడ్డి మరికొందరిని హత్య చేయాలని పథకం పన్ని పెద్ద సుబ్బరాయుడిని అత్యంత దారుణంగా రాడ్లు, కత్తులతో దాడి చేసి హత్యగావించడం ఎంతో బాధాకరమన్నారు. అయితే గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఉందని, ఘర్షణ వాతావరణం ఉందని తెలిసినా అదనపు పోలీస్ బలగాలను ఎందుకు పంపలేదో చెప్పాలన్నారు. ఈ ఘటన చంద్రబాబు, లోకేష్, స్థానిక ఎమ్మెల్యే అండదండలతో స్థానిక టీడీపీ నాయకుడు బుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డి సాక్షాత్తు ఎస్ఐ సమక్షంలో సుబ్బరాయుడును హతమార్చడం, అడ్డు వచ్చిన సుబ్బారాయుడు భార్య సుబ్బమ్మపై దాడి చేసి గాయపరిచారన్నారు. హత్య చేసిన వారిపై మరియు చేయించిన వారిపై కేసులు ఎందుకు పెట్టలేదో పోలీస్ అధికారులు చెప్పాలన్నారు. హత్య జరగక ముందు, జరిగిన తర్వాత బుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేకు ఫోన్లు చేయలేదా? వారి కాల్ రికార్డులు పరిశీలించాలన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ఘటనల్లో అన్నీ ఇలాగే జరిగాయన్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించిన పరిస్థితి నెలకొన్నదన్నారు.
న్యాయస్థానంలో బాధితుల పక్షాన పోరాటం చేస్తానని, బాధితుల పక్షాన అండగా నిలుస్తామని చెప్పారు. వీరందరికీ గ్రామాల్లో స్వేచ్ఛగా ఉండేందుకు పోలీసులు రక్షణ కల్పించేలా న్యాయస్థానాల నుండి ఆదేశాలను తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని తెలిపారు. ప్రజాస్వామ్యం కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదని అన్నారు. టీడీపీ ప్రభుత్వం ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఆలోచన లేకుండా గత రెండున్నర నెలల్లో టీడీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో అరాచక పాలన, మారణ హోమం సృష్టిస్తున్నారని తెలిపారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రజలకు మోసపు మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నాడని, హామీలు నెరవేర్చలేదని ప్రజలు ప్రశ్నిస్తారని, రాష్ట్రంలో దాడులు, హత్యలు చేస్తూ పక్కదారి పట్టించే కార్యక్రమం చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన సాగిస్తున్నారు. లోకేష్ రెడ్ బుక్ పాలనను రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో చేస్తున్నారన్నారు.
ఇదే గ్రామంలో ఆధిపత్యం కోసం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్న వాళ్ళు, సుబ్బరాయుడు అన్న కుటుంబం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని ఇదే గ్రామంలో అదే రోజు సుబ్బరాయుడు అన్న ఒక్క కుటుంబమే కాకుండా మిగిలిన మూడు కుటుంబాలు కూడా బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని చెప్పి ఇంకోరు పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబం,
పెద్దిరెడ్డి నాగశేఖర్ వాళ్ళ ఫ్యామిలీ, పెద్దిరెడ్డి,
పల్లం శేఖరు, పెద్దిరెడ్డి కుటుంబం, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబం సభ్యులు, వీళ్ళందరినీ కూడా ఈ గ్రామానికి సంబంధించిన ఇక్కడ నాయకుడు మన నారపురెడ్డి, వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా చంపాలి అని ఏకంగా ఎంత దారుణంగా ఈ గ్రామంలో జరిగిన రాజకీయాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఈ గ్రామంలో, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అన్నదానికి ఈ గ్రామంలో జరిగిన ఘటన ఒక ఉదాహరణగా కూడా చరిత్రలో ఎప్పుడు కూడా నిలిచిపోతుంది. ఈరోజు నిజంగా ఎంత ఆశ్చర్యంగా జరిగింది అని అంటే, ఈ గ్రామంలో ఈ గ్రామస్తులు బయట నుంచి వచ్చిన వాళ్ళు అందరినీ కూడా ఏకం చేసి దాదాపుగా ముప్పై ఐదు నలభై మంది ఒక చోట ఏకమై రాడ్లు పట్టుకొని తుపాకులు కూడా తుపాకులు కూడా ఉన్నాయి తుపాకులు కూడా ఉన్నాయి తుపాకులు కూడా చూపించారు. రాడ్లు పట్టుకొని రా రాళ్లు పట్టుకొని, రాడ్లు పట్టుకొని, కర్రలు పట్టుకొని, కత్తులు పట్టుకొని వాళ్ళు గ్రామానికి వాళ్ళంతా కూడా ఇక్కడ చేయడానికి, స్వైర విహారం చేయడానికి అందరూ కూడా ఏకమవుతా ఉంటే, ఇదే గ్రామంలో నివాసమంతా ఉన్న నారపురెడ్డి ఎస్ఐకి ఫోన్ చేసింది తొమ్మిదిన్నర గంటలకు ఫోన్ చేశాడు. తొమ్మిదిన్నరకు ఫోన్ చేసి గ్రామంలో వాతావరణం సరిగ్గా లేదు, బయట నుంచి కూడా వ్యక్తులు వచ్చారు, వీళ్ళందరి చేతుల్లో రాడ్లు కనిపిస్తా ఉన్నాయి, కత్తులు కనిపిస్తా ఉన్నాయి, వీళ్ళ చేతుల్లో తుపాకులు కూడా ఉన్నాయి, గ్రామంలో వాతావరణం సరిగ్గా లేదు, దయచేసి గ్రామాన్ని ఏదో జరిగే కార్యక్రమం జరుగుతా జరిగే కార్యక్రమం జరగబోతా ఉన్నట్టుగా అనిపిస్తా ఉంది, దయచేసి పోలీసులు రండి అని చెప్పి నారపురెడ్డి రాత్రి తొమ్మిదిన్నర గంటలకు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఎస్ఐకు తాను ఫోన్ చేస్తే ఎస్ఐకు ఫోన్ చేస్తే ఎస్ఐ ఆ తర్వాత కొద్దిసేపటికి ఎస్ఐ రావడం జరిగింది. ఎస్ఐ ఎస్ఐతో పాటు ఇద్దరు కానిస్టేబుళ్లు వచ్చి గ్రామానికి వచ్చి గ్రామంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా చూసి ఎస్ఐ సిఐకి ఫోన్ చేయడము, డిఎస్పీలకు ఫోన్లు చేయడము వీళ్ళ కళ్ళ ముందన్నే కనిపిస్తా ఉంది. చేస్తా ఉన్నారు కానీ ఎవడు ఫోర్స్ పంపించడు. మనుషులు కనిపిస్తా ఉన్నారు కానీ అక్కడే కానీ ఎవడు కూడా ఆపే కార్యక్రమం చేయరు. చేతుల్లో రాడ్లు కనిపిస్తా ఉన్నాయి, చేతుల్లో కత్తులు కనిపిస్తా ఉన్నాయి, మనుషులు తిరుగుతా ఉన్నారు, మనుషులు ఏదో ఘటన జరగబోతా ఉందని తెలుస్తా ఉంది. అయినా కూడా ఎస్ఐ ప్రేక్షక పాత్రే పోషిస్తాడు. ఎస్ఐతో పాటు వచ్చిన ఇద్దరు కానిస్టేబుల్ ప్రేక్షక పాత్రే పోషిస్తారు. ఎస్ఐ సిఐకి ఫోన్ చేస్తా ఉన్నట్టుగా, డిఎస్పీకి ఫోన్ చేస్తా ఉన్నట్టుగా, మిగతా వాళ్ళకి ఫోన్ చేస్తా ఉన్నట్టుగా వీళ్లకు గ్రామంలో కనిపిస్తా ఉంది. కానీ ఏ ఒక్కరూ కూడా రారు. పోలీసులు అదనపు బలగాలు రావు. సాక్షాత్తు పోలీసుల సమక్షంలో ఇదే సీతారాంపురం అనే ఇదే గ్రామం జిల్లా కేంద్రమైన నంద్యాలకు కేవలం పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. పదహైదు కూడా కాదు, పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. పది కిలోమీటర్ల దూరంలో జిల్లా హెడ్ క్వార్టర్స్. ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ ఉంటాడు. ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ ఉంటాడు. ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ ఉంటాడు. ఇక్కడ నుంచి కేవలం ఇక్కడ నుంచి కేవలం పది నిమిషాల పది నిమిషాల దూరంలోనే డిఎస్పీ ఆఫీసు. ఇక్కడ నుంచి డిఎస్పీ ఆఫీసు కేవలం పది నిమిషాల దూరం.
ఎస్పీ ఉండేది కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఎస్పీ ఉన్నాడు నంద్యాల హెడ్ క్వార్టర్స్ లో. ఇటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామానికి కన పోలీసులు కన పంపించి ఉండింటే, ప్రొటెక్షన్ పంపించి ఉండింటే ఈ గ్రామంలో ఘటన జరిగి ఉండేది కాదు. సాక్షాత్తు ఎస్ఐ చూస్తా ఎస్ఐ చూస్తా ఉన్నాడు, సాక్షాత్తు కానిస్టేబుల్ చూస్తా ఉన్నారు. వీళ్ళందరూ చూస్తా ఉండగానే అదనపు బలగాలు ఏ ఒక్కరూ కూడా ఇక్కడికి రాకుండా రాకుండా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఏకంగా స్వైర విహారం చేస్తూ ఏకంగా ఇక్కడే ఇదే స్పాట్ లోనే ఇక్కడే ఇక్కడే ఇదే స్పాట్ లోనే ఈ గ్రామానికి సంబంధించిన అన్యాయమైన నాయకుడు, ఇక్కడ సంబంధించిన ఎమ్మెల్యేకి సంబంధించిన ప్రోద్బలం, ఇక్కడికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వాళ్ళిద్దరి అండదండలు, వీళ్ళందరి అండదండలతో పోలీసులు ఎవరూ కూడా పంపించకుండా, పోలీసులు ఎవరూ కూడా ఇక్కడికి రాకుండా సాక్షాత్తు పోలీస్ ఎస్ఐ సమక్షంలో, సాక్షాత్తు ఇద్దరు కానిస్టేబుల్ సమక్షంలో స్వైర విహారం చేస్తూ ఏకంగా నరకడం జరిగారు. సుబ్బరాయుడిని హతమార్చారు, మిగతా ఇద్దరిని కొట్టారు, మిగతా ఇద్దరు రెండు కుటుంబాలలో కొట్టారు. చివరికి సుబ్బరాయుడు భార్య పెద్దమ్మను నరికారు. ఇవన్నీ ఇక్కడే జరిగాయి, ఇదే గ్రామంలో జరిగాయి. కానీ ఎస్ఐ అనే ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ ఎవరు కూడా ఆపగలిగే పరిస్థితి కూడా లేదు. ఆపగలిగిన పరిస్థితి దేవుడెరుగు. అడిషనల్ ఫోర్స్ రాకపోవడం కదా దేవుడెరుగు. చివరికి వీళ్ళు హత్య చేసిన తర్వాత పన్నెండు గంటల యాభై తొమ్మిది ఆ ఫోన్ చేసిన తొమ్మిదిన్నరకు ఫోన్ చేసిన ఎస్ఐ వచ్చిన ఎస్ఐ ఊరికి వస్తే ఎస్ఐ నారపరెడ్డిని నువ్వు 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 పోలీస్ స్టేషన్కి వెళ్ళిపో అని చెప్పి ఎస్ఐ చెప్తే నారపరెడ్డి పోలీస్ స్టేషన్లో ఉండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అంటే ఒంటి గంటకు జరిగిన ఘటన తెలుసుకుని ఆఫీస్ బయటనే మేము ఉన్నాము, దయచేసి మీరు రండి అని చెప్పి ఎస్పీకి చెప్తాడు. చివరికి ఎస్పీ రాత్రి మూడు గంటల ఇరవై నిమిషాలకు నారపరెడ్డికి ఫో నారపరెడ్డికి ఫోన్ చేసి మీరు పట్టుకున్న రమణ అనే వ్యక్తిని నంద్యాల త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో అప్పగించాలని చెప్తాడు ఎస్పీ. తర్వాత కొందరు పోలీసులు వచ్చి రమణను ఎస్పీ ఆఫీసులోకి తీసుకుపోయారు. ఇంత దారుణంగా జరుగుతా ఉంది. అంటే నేను అడుగుతా ఉన్నట్టు కొన్ని కొన్ని సూటి ప్రశ్నలు నేను కొన్ని అడుగుతా ఉన్నా. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ గ్రామంలో ఈ ఘటన జరుగుతా ఉంది అని చెప్పి మీకు ఫోన్లు వచ్చినాయి. ఫోన్లు వచ్చిన తర్వాత ఎస్ఐ వచ్చినాడు, కానిస్టేబుల్ సమక్షంలో జరుగుతా ఉన్న విషయాలు చూశాడు. చూసిన తర్వాత కూడా ఎందుకు అడిషనల్ ఫోర్స్ ఈ గ్రామానికి రాలేదు? నా మొట్టమొదటి ప్రశ్న, ఎందుకు రాలేదు?
తర్వాత ఎస్ఐ సమక్షంలోనే ఎస్ఐ సమక్షంలోనే ఏకంగా మారణకాండ చేస్తూ మనుషులను చంపేసే స్థాయిలోకి చంపేసిన తర్వాత కత్తులతో ఇలా నరికి ఇంకా పలువురిని గాయపరిచిన తర్వాత కూడా ఎందుకు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేసి మళ్ళీ గ్రామం వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయేదాకా వాళ్ళని ఎవరు ఎందుకు పట్టుకునే కార్యక్రమం చేసేదానికోసం కూడా ఎందుకు పోలీసులు రాలేదు? నేను అడుగుతా ఉన్నా ఈ ప్రశ్నలన్నిటికీ. ఎవరు ప్రోద్బలం ఉంది? ఎవరు ఈ పోలీసులను ఆడిస్తా ఉన్నారు? ఏకంగా ఎస్పీ, ఏకంగా సిఐ, ఏకంగా డిఎస్పీలు ఏ ఒక్కరూ కూడా అడిషనల్ ఫోర్సును పంపించుకోకుండా పగడ్బందీ పద్ధతి పగడ్బందీ ప్లాన్ ప్రకారం మనుషులను చంపేసి చంపేసిన వాళ్ళు ఊర్లు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయే వెళ్ళిపోయే పరిస్థితి క్రియేట్ చేసి అప్పటికి కూడా ఫోర్స్ రాకోకుండా కూడా వీళ్ళు ఆపగలిగినారు అని అంటే ఏ స్థాయిలో కుట్ర జరుగుతా ఉంది అన్నది, ఏ స్థాయిలో రాజకీయ నాయకులు, పోలీసులు ఏ స్థాయిలో వీళ్ళందరూ కూడా కూడబలుక్కొని భయానక వాతావరణం క్రియేట్ చేస్తా ఉన్నారు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నా. నిజంగా లా అండ్ ఆర్డర్ ఉందా అని అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ ఒక్క ఘటనే కాదు, ఈ రాష్ట్రంలో జరుగుతా ఉన్న ప్రతి ఘటన ఇదే మాదిరిగా ఉంది. మన వినుకొండకు నేను వెళ్ళా, నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద రఫీ అనే పిల్లోడిని నడి రోడ్డు మీద నరికారు. నడి రోడ్డు మీద రఫీ అనే పిల్లోడిని నరికారు. ఇలాంటి ఘటనలన్నీ కూడా రాష్ట్రంలో చాలా జరిగాయి. దాదాపుగా ముప్పైకి పైగా ఇదే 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 శ్రీశైలం కాన్స్టిట్యున్సీలో ఇంకొక ఘటన.
రైల్వే స్టేషన్
ఈయన పేరు దాసు. వాళ్ళ కొడుకు నా దగ్గరికి వచ్చి, అన్న మా గ్రామ మా మా ఇదే ఇదే కాన్స్టిట్యున్సీ నాది, మా నాన్న దాసు, మా మా నాన్నను కూడా జూన్ ఇరవై ఆరో తారీఖున జూన్ జూన్ ఇరవై ఆరో తారీఖున పట్టపగులు పన్నెండు గంటలకు ఇదే మాదిరిగానే చంపారని చెప్పి దాసున ఇదే ఇదే కాన్స్టిట్యున్సీ ఇదే మాదిరిగా ఫోటోలు చూపిస్తా ఉన్నాడు.
జూన్ ఇరవై ఆరు సార్, పట్టపగలు పన్నెండు గంటలకు సార్. పట్టపగలు పన్నెండు గంటలకు సార్. ఎస్ఐ గారికి చెప్పాను సార్, ముద్దాయిని కూడా పట్టుకోలేదు సార్.
ఎస్ఐ కూడా చెప్పాడు. ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే ఇన్సిడెంట్ జరగనిస్తారు, చంపేస్తారు, భయానక వాతావరణం క్రియేట్ చేస్తారు. ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితిలో కేసు పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ కేసును ఆ చిన్న చిన్న ముద్దాయిల దగ్గర, చిన్న చిన్న మనుషుల దగ్గరనే ఆ కేసు ఆపేస్తా ఉన్నారు. ఆ కేసును అక్కడ ఆపితే ఇటువంటి ఘటనలు ఆగిపోతాయా? చేపించిన వాళ్ళు ఎవరు? చేయించిన వాళ్ళు ఎవరు? ఆ ఎమ్మెల్యేల పేర్లు ఎందుకు రావడం లేదు కేసుల్లోకి? ఎందుకు వాళ్ళను కూడా ముద్దాయిలుగా ఎందుకు చేర్చడం లేదు? ఎప్పుడైతే వాళ్ళను కూడా చేర్చడం మొదలు పెడతామో, ఎప్పుడైతే చేసిన తప్పుకు, ఎందుకు ఇదే ఘటన సుబ్బరాయుడిని చంపినారు. నేను అడుగుతా ఉన్నా, సుబ్బరాయుడిని చంపిన వాళ్ళు అదే శ్రీనివాస్ రెడ్డి, అదే శ్రీనివాస్ అనే వ్యక్తి, వీళ్ళు వాళ్ళ వాళ్ళ కాల్ రికార్డ్స్ చూస్తే వాళ్ళు బుడ్డా రాజశేఖర రెడ్డికి ఫోన్ చేసిండరా?
బాబు వెనకేమా
వాళ్ళు వాళ్ళు వాళ్ళ తర్వాత చేసిన వాళ్ళకు ఫోన్ చేసిండరా?
పవన్ కొంచెం వెనకేమా.
ఆ కాల్ రికార్డ్స్ చూస్తే సరిపోదా? తెలి తెలీదా?
వాళ్ళు మర్డర్ జరగక ముందు, మర్డర్ జరిగిన తర్వాత ఎవరికి ఫోన్ చేశారని చెప్పి వాళ్ళని చూసుకొని అది తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళ వాళ్ళని బొక్కలు పెట్టలేరా? ఎందుకు పెట్టలేకపోతా ఉన్నారు? ఎందుకు ఆ కేసును వాళ్ళ వాళ్ళ దాకా పోనీ పోనీకోకుండా ఆపుతున్నారు? ఇదే ఇదే విషయం వినుకొండలో కూడా జరిగింది. ఇదే ఇదే విషయం ప్రతి చోట కూడా ఇదే మాదిరిగానే జరుగుతూ ఉంది. రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయిన పరిస్థితి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ జరిగిన ఈ ఘటన ఖచ్చితంగా హైకోర్టులో గట్టిగా దీనికి సంబంధించి హైకోర్టు అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా తీసుకొని పోయే కార్యక్రమం చేస్తాం. ఈ గ్రామంలో వీళ్ళందరికీ రక్షణ కాదు, ఏజెంట్లుగా కూర్చున్న వీళ్ళందరికీ కూడా రక్షణ లేదు అని భయపడే పరిస్థితి నుంచి రక్షణ ఖచ్చితంగా పోలీసులు కల్పించాలి అని చెప్పి కోర్టుల ద్వారా ఉత్తర్వులు తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఈ గ్రామంలో పికెట్ ఏర్పాటు అయ్యేట్టుగా ఖచ్చితంగా చేసి ఖచ్చితంగా వీళ్ళని కాపాడుకునే కార్యక్రమం ఖచ్చితంగా జరగాలి. అప్పుడే డెమోక్రసీ అన్నది రాష్ట్రంలో బతికే ఉంది అన్నది కొద్దో గొప్ప కనీసం ఎవరికైనా కూడా అర్థమయ్యే పరిస్థితి అన్నా కనీసం ఉంటుంది. ఇదొకటే కాకుండా హత్య చేసిన వాళ్ళను మాత్రమే కాదు, హత్య చేయించిన వాళ్ళను కూడా ఖచ్చితంగా కేసులు పెట్టాలి. ఖచ్చితంగా వాళ్ళను కూడా ముద్దాయిలుగా చేరుస్తూ ఖచ్చితంగా వాళ్ళను కూడా జైల్లో పెట్టించే కార్యక్రమం జరగాలి. ఇది ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ మాదిరిగా. ఇది ఖచ్చితంగా ఇవన్నీ చేస్తేనే రాష్ట్రంలో ఈ అరాచకాలు ఆగిపోతాయి. లేదనేటట్టుగా అయితే ఇదే ఎందుకు ఇదే ఇదే ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఇదే బుడ్డా రాజశేఖర రెడ్డి తాను ఆ వీడియో ఆ వీడియో క్లిప్పింగ్ ఇది ఇదే తాను ఆత్మకూరులో విజయోత్సవ సభ అని చెప్పి మీటింగ్ పెట్టి ఇదే బుడ్డా రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి, ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటను ఒకసారి ప్రతి మీడియా ఛానల్కు నేను చెప్తా ఉన్నా, ఆ టెలికాస్ట్ చేయండి.
మోసపోయిన
మీ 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 వీడియో ఛానల్ మీ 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 టీవీ ఛానళ్లలో, మీ మీ యూట్యూబ్ ఛానళ్లలో ఖచ్చితంగా ఇది టెలికాస్ట్ కూడా చేయండి. ఆత్మకూరులో విజయోత్సవ సభ పెట్టి ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు, ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు, తాను మాట్లాడుతూ తాను అన్న మాటలు
తెలుగుదేశం కాదు సార్, ఇది మోసం దేశం. పచ్చ బిల్లలు ఇచ్చి అందరిని చంపమని పంపించండి.
మండలానికి ఇద్దరిని చంపాలంటారు.
ఈ రాష్ట్రంలో సరే పాలన ఎలా ఉంది అని అంటే ఈ రాష్ట్రంలో ప్రజలకు మంచి చేయాలి అని ఎన్నికల వేళ మేనిఫెస్టో అంటూ ఇచ్చిన మాటలు నెరవేర్చాలని, ప్రజలకు మంచి చేస్తూ ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకోవాలని, ఇటువంటి మంచి ఆలోచనలతో పాలన చేయాలి అన్న ఆలోచనే లేని ప్రభుత్వం ఈరోజు కనిపిస్తా ఉంది. ఈరోజు గత రెండున్నర నెలలుగా రాష్ట్రంలో జరుగుతా ఉన్న పాలన అరాచకం, మారణ హోమం సృష్టించే పాలన ఈరోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది. రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎన్నికల వేళ తాను ఏదైతే మాటలు చెప్పాడో, ఎన్నికల వేళ తాను ఏదైతే మోసం చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ఏదైతే ఓట్లు వేయించుకున్నాడో ఆ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తారేమో అని భయంతో, ఆ ప్రజలు ప్రశ్నించకూడదు అన్న ఆలోచనతో ఒక భయానక వాతావరణాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్రియేట్ చేసే కార్యక్రమం ఈ రోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఆయన ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆయన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎన్నికలప్పుడు వెళ్ళి క్యాంపెయిన్ చేస్తూ ఆ ఎన్నికల్లో వాళ్ళు చెప్పిన మాటలు ఇటు చిన్నపిల్లలు కనిపిస్తే చాలు ఇంటి వద్ద నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని మాటలు, అని ప్రలోభాలు పెట్టడం, అని ప్రలోభాలు పెట్టడము. ఇలాంటి అక్క చెల్లెమ్మలు కనిపిస్తే, ఆ పిల్లల అమ్మలు కనిపిస్తే నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అని చెప్పి అడగడం.
ఏం జరిగిందంటే సార్, నేను బయట వండుకున్నాను మంచం మీద, మా ఆయన ఇంట్లో వండుకున్నాడు సార్. వచ్చినాక రాళ్ళతో రెండు పట్టపట్ట కొట్టినాను సార్. కొడితే భయపడి బయటకు వచ్చాను, కత్తితో రాటుతో కొట్టినాను సార్. చేయి కొట్టినాక రెండుసేపటికే నీ మూడు ఎట్టమైనాడు, నీ మూడు ఎట్టమైనాడు అంటే, ఏమో సార్ నాకు మతికి లేదు సార్ అంటే, అన్న చెప్పవాళ్ళంగా అని శ్రీనివాస రెడ్డే సార్ మళ్ళా కత్తితో నరికా సార్, రెండు మాటలు నరికా. ఇంకా నరికినాక ఇంకా పక్కన వాళ్ళు దొబ్బిరు సార్ నన్ను. ఇంకా దొబ్బితే ఇంకా నేను ఉరికినా సార్, ఇంకా నేనేం చేయాలో సార్. ఆ శ్రీనివాస రెడ్డి అక్కడ ఓటు వేసిన జగన్మోహన్ రెడ్డికి వేసినారని బండరాళ్లతో కత్తులతో శ్రీనివాస రెడ్డే సార్ నా మొగుని చంపింది.
వా- ఆయనే చంపింది సార్. నలభై మంది యాభై మంది వచ్చినారట, నాకు మతికిలేదు సార్, పడిపోయినాను. ఆ. ఏం చేస్తాడో మాకు ఏం కథ. మిమ్మల్ని ఊళ్ళోనే కూడా నాకు ముగ్గురు కొడుకులు చంపుతా అంటున్నారు సార్. ఆ? మేము పని చేసుకొని బతికేటోళ్ళం సార్. ఆ సచినోడు ఇంత మినుములు వరిగడ్డి, నేను ఆ రెండు బరగడ్లు తెచ్చుకుని తినేటోళ్ళం ముసలోళ్ళం. మా ప్రేమ కూడా లేకుండా వాడు చంపే సార్. ఇంకా ఏం చేయాలి సార్, మేము ఏం తిని బతకాలి సార్? ఆ ఆ ముగ్గురు ఆడిపోయి మొగోళ్ళం కూడా బ- బతకని అంటాడు. మేము ఎవరిని నమ్మకము సార్? ఏం చేస్తాడో ఆయన జగన్మోహన్ రెడ్డి చేయని. ఆ. జగన్ రెడ్డి జగన్కు ఓట్లు వేపించినామని మా ఆయన తిరిగి తిరిగి వేపించినాడని. మా ఊర్లో డెబ్బై ఏళ్ళు అయ్యా సార్ నేను వచ్చి, ఎన్నడే కానీ పార్టీ లేదు, వాళ్ళు వేసుకుంటున్నారు. ఈ ఏడు మా ఆయన నేను నా నుంచన్నా మారని ఊరని తిరిగి తిరిగి ఓట్లు వేపించినాడు సార్. జగన్మోహన్ రెడ్డి చెప్తే నేను ఆ పుంట సుబ్బారాయుడు అంటే పోయేసినాడు సార్. నువ్వు అంతలా పని కానివే, నేను తెలదా నా కథ, శ్రీనివాస్ రెడ్డి అంటే తెలియదు కొడక అని బండలతో కత్తులతో రాడ్లతో నన్ను కూడా సార్ ఆ, ఏదో సూచన పిల్లలే ఉరికిచ్చినారు సార్. నాకు సావలేక బతికినాగా. ఆ. మాకు లక్ష్యం చూపాలే, మేము ఉండాలంటే భయపడుతున్నాడు పోలీసులు. ఈ పొద్దు ఆ రోజులు అయింది, ఇప్పుడు కూడా తప్పిప్పుడు వచ్చాను.
జగన్కు ఓటేసినాం సార్, ఓన్లీ ఓటు గురించే సార్. మా మామ ఒకరు జోలికోడు, ఒకరు కథలో పోడు, ఒకరు వ్యవహారంలో పోడు. మేమేం వీళ్ళు ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు ఆయన చెప్పినట్టే ఓట్లు వేయాల. అక్కడ ఇక్కడ ఆయన చెప్పినట్టు వేయకుండా వెనక అక్కడిక్కడ మారినాము అనుకో, ఇట్ట ఇండ మీదకి వచ్చి పానాలు తీసిపోతున్నాడు. మా మామ శ్రీనివాసరెడ్డే వచ్చి మా మామను, ఏంరా ఎవరైంది తెల్లా నీకు, నాకు వేయకుండా ఓట్లు నువ్వు పోటీగా నిలబెడతావా నాకు మంచిని మా మామను ఇంట్లో పనుకున్నా ఈడ్చుకొని పోయి బయటికి ఈడ్చుకొని పోయినాడు. ఈడ పనుకుంటే ఫస్ట్ మా అత్తను కొట్టినాడు బయట పనుకుంటే. ఏం లంచ ఏది నీ మొగుడు ఏది ఎట్లా పోయినాడు అంటే ఆమె కనకలేక ఏమో సార్ ఏమో సార్ అంటాను. అన్నాక ఆమెను కత్తితో చేతికి పొడిచినాడు. పొడిచి రాడ్లతో కత్తులతో ఆమెను కట్టెలతో కొట్టినారు.
ఎట్ట చేసినాడు చూడు సార్.
కొట్టినాక ఆమె ఏం చేయనో దిక్కుదేలాక క్యాకేని కూడా ఆమె దైన సార్లే ఎవరా ఎక్కడైంది కళ్ళు కనిపించవు మా ఎత్తకు ముందే అన్నాక మేము బయటకు వచ్చినాం. ఏందబ్బా అర్చనారు, పెద్ద పెద్ద కేకలు ఎచ్చనారు. బయటకు వచ్చి చూసేందుకు ఇట్లా గొడవ జరుగుతూనే వచ్చే, ఏ లంజలారా మాకు ఓట్లు లేకుండా జగన్కి ఎచ్చారా ఓట్లు, శ్రీనివాసులు రెడ్డి అంటే తెలియదేమే మీకు, ఇప్పుడు నా కథ సూపుతా మీకు అని బాగా తాగినాడు సార్, ఫుల్ తాగినాడు. తాగిచ్చి మా మామను బండరాళ్ళతో కొట్టి చంపినాడు సార్. మేము జగన్ అన్ననే నమ్ముకొని ఉన్నాం, మాకు ఏం ఆధారం చూపుతాడో ఏమో, మాకైతే ఏం లేదు. మేము కూలి పనులు చేసుకొని బతికేటోళ్ళం. ఆటోలు కూడా మీరు ఎట్లా తోలుకుంటారో సుత్తా పెట్రోల్ పోసి అంటిచ్చా అన్నాడు సార్. మాకుండేది అది ఒక్కటే ఆధారకం, ఆటోలు ఒక్కటే, పొలాలు లేవు ఏం లేవు మాకు, చేతులు కష్టమైన బతికేటోళ్ళం.
ఏం లేదు సార్.
ఓన్లీ ఓట్ల గురించే మా మామను అట్లా చంపినారు.